పడితే గట్టిగా పడాలి, లేదంటే ఇంటి నుండి బయటపడాలి అంటూ అదే జరుగుతూ వచ్చేసింది విష్ణుప్రియ విషయంలో. అయితే హౌస్లో మొదటి నుండి అడుగుతూనే వచ్చేసారు, ఆట మారుస్తావా లేదా అంటూ నాగార్జున గారు. ఇంకా లాస్ట్కి వీకెండ్లో సైతం ఎదురు చూస్తున్న రోజు వచ్చేసింది. ఇంకా ఫినాలికి ఒక్క అడుగు దూరంలో విష్ణుప్రియ ఏం కోల్పోయిందో అని తనకి అర్థమయ్యేలా చేస్తూ వచ్చేసింది బిగ్ బాస్. ఇంకా తను హౌస్ లోపలికి వచ్చినప్పటి నుంచి తనలో తాను చూపిస్తూ అయితే బిగ్ బాస్ బిగ్ బాస్ హౌస్లో పృథ్వీని ఇష్టపడుతూ తను నచ్చింది చేస్తూ వచ్చేసింది. ఇప్పటి వరకు బిగ్ బాస్ ఆటపైన ఎక్కువగా తను ఎక్కడ కూడా శ్రద్ధ చూపించలేదని చెప్పుకోవచ్చు. తన మీద తనకి నమ్మకం లేకపోవడం వల్ల ఏమిటో ఎప్పుడు కూడా పెద్దగా విష్ణు ఇంట్రెస్ట్ చూపించలేదు ఆట పైన. పృథ్వీ పైన ఎక్కువగా పృథ్వీ వెనకాల తిరుగుతూ పృథ్వీ పృథ్వీ అంటూనే వచ్చేసింది. ఆఖరికి అయితే ఫినాల్కి ఒక్క అడుగు దూరంలో అయితే ఈరోజు డబుల్ ఎలిమినేషన్ ద్వారా రోహిణితో పాటు విష్ణుప్రియ కూడా ఎలిమినేషన్ అయ్యి బయటకు వచ్చేయడం జరుగుతుంది. లీయెస్ట్ ఓటింగ్ ప్రకారంగా టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ అనుకున్న విష్ణుప్రియ చివరికి టాప్ ఫైవ్ కూడా కాకుండా ఇలా ఈ ఈ విధంగా వచ్చేయడం అన్నది చాలా బాధాకర విషయం అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో హౌస్ లీయెస్ట్ ఓటింగ్తో రోహిణితో అయితే విష్ణుప్రియ కూడా హౌస్ నుండి బయటకు వచ్చేసింది. ఇంకా ఎలిమినేషన్ విష్ణుప్రియ ఎలిమినేషన్ మీరే మీ అభిప్రాయం తెలపండి.